హలో అండి, నమస్తే. నేను మీ Sirisha. Welcome back to Andhra Ammadu. మా రిలేషన్ ఒకరు హైదరాబాద్ నుంచి వచ్చారు. సో రిటర్న్ వెళ్ళిపోతుంటే నాకు గోదావరి ఫిష్ కావాలి, కర్రీ తీసుకెళ్తా అని అడిగారు. సో మాకు దగ్గరలో ఉన్న చించినాడ బ్రిడ్జ్కి అయితే వచ్చేసాము. ఇక్కడైతే చేపలు చాలా ఫ్రెష్గా ఉంటాయని చెప్పారనమాట. నేను పుట్టి పెరిగినప్పటి నుంచి ఫిష్ మార్కెట్కి వెళ్ళడం కానీ చేపలు బేరంతో కొనడం కానీ నాకైతే తెలీదు. ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇక్కడైతే మేము కొయ్యింగా ఫిష్ అయితే తీసుకున్నాము. అదైతే దగ్గర దగ్గరగా కేజీన్నర ఉంటుందంట. హైదరాబాద్లో అయితే తూకం చొప్పున మనీ తీసుకుంటారు. ఇక్కడైతే మరి తూకం ఏమి ఉండదంట, ఫిష్ బట్టి కాస్ట్ ఉంటుందంట. మాకు కొయ్యింగా ఫిష్ వచ్చేసి 600 అయితే తీసుకున్నారు. బ్రిడ్జ్ దగ్గరే వీళ్ళు చిన్న చిన్న స్టాల్స్ వేసుకుని సేల్ చేస్తున్నారు. కానీ ఎన్ని ఫిషెస్ తెచ్చినా కానీ సాయంత్రం లోపు సేల్ అయిపోతాయి అంట వీళ్ళకి. ఇది వచ్చేసి పండుకప్ప. అమ్మో 3 kgs పైనే ఉంది. ఫస్ట్ టైం అనమాట ఇంత పెద్ద చేప చూడడం. 3000 కాస్ట్ చెప్పారు. ఆ పక్కనే ఉంది కొయ్యంగా. ఇవైతే నల్లసందు వాళ్ళంట, నేను ఎప్పుడూ టేస్ట్ చూడలేదు. ఇది వచ్చేసి పాలసొర అనేదో సంథింగ్ చెప్పారు. మేము ఇంకా ఫిష్ తీసుకోగానే పీసెస్ అయితే కట్ చేయించేసాము. యాక్చువల్లీ మాకు 800 చెప్పారు, ఇంకా బేరంతో 600 వరకు తీసుకున్నాం అనమాట. వర్షాకాలం వచ్చే వరద నీటికి ఎదురు ఈదుకుంటూ వస్తాయంట కదా పులస చేపలు. అయితే వాటి గురించి అడిగామన్నమాట. అవైతే సపరేట్గా ఐస్లో వేసి పెట్టారు, పాడైపోతాయని చెప్పి. ఏంటి స్పెషల్ అంటే పులుసుకి చాలా బాగుంటుందమ్మా అని చెప్పారు. సేల్ అవుతాయా, ఇంత ఇంత కాస్ట్ అమ్ముతారు కదా మీరు అంటే సేల్ అవుతుంది అని చెప్పారు. ఒక్కొక్క చేప వచ్చేసి 3000 చెప్తున్నారు. అమ్మో ఇంత కాస్ట్ ఏంట్రా బాబు, అసలు ఎలా కొంటారు అనుకున్నాను నేను. అయితే ఆవిడ చెప్పారు మాకు, ఏ రోజు చేపలు ఆ రోజు అమ్మేస్తామమ్మా, ఎంత కాస్ట్ అయినా సరే కొనుక్కొని వెళ్ళిపోతారు మా దగ్గర. నేను ఈ పులస చేపల్ని ఎప్పుడు ఫొటోస్లో వీడియోస్లో వాళ్ళు వీళ్ళు చెప్పడం తప్ప రియల్గా ఎప్పుడూ చూడలేదు. ఫైనల్గా అయితే నేను చేపని రియల్గా చూశాను, ప్లస్ పట్టుకున్నాను కూడా. చాలా థ్రిల్లింగ్గా అనిపించింది. కానీ ఈ పులస పులుసు టేస్ట్ అయితే మనకి తెలీదు, తిన్న వాళ్ళు చెప్పాలి ఇంకా. అదండి గోదావరి చేపల వింతలు విశేషాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.